గ్లోబల్ పీస్ సమ్మిట్లు నేను రెండు వేల రెండు వందలు పెట్టాను నూట యాభై ఐదు దేశాల్లో సక్సెస్ అయ్యాం ఆ కాలంలోనే అమెరికన్ ప్రెసిడెంట్లైన బిల్ క్లింటన్ జార్జ్ బుష్ని హైదరాబాద్ పంపించాను ఏడు వందల కంపెనీలు తీసుకొచ్చాను అని మీ అందరికీ తెలుసు అదే మాట రేవంత్ రెడ్డి అన్నాడు కానీ పులిని చూసి నక్క వార్తలు పెట్టుకున్నట్టు నా సమిట్లు ఐడియాలన్నీ కాపీ కొట్టేసి భారత్ సమిట్ అని పేరుతో ఆయన నిన్న మొన్న సమిట్లు పెట్టాడు ఒక్క ప్రెసిడెంట్ ప్రైమ్ మినిస్టర్ వచ్చాడు ఒక్క మిలియనియర్ వచ్చాడా ఒక్క ఇన్వెస్ట్మెంట్ వచ్చిందా వంద కోట్లు వేస్ట్ చేసి రాహుల్ గాంధీని పిలిపించుకున్నారు ఒక బౌన్సర్ లాగా ఆయన చుట్టూ తిరిగాడు కానీ ఎయిర్పోర్ట్లో ఒక ముఖ్యమంత్రిలా బిహేవ్ చేశాడా అదే నేను ఒక కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టుకుంటా ఇరవై రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై మూడు లాస్ ఏంజలస్ లో పెట్టిన సమిటికి నూట తొంభై మంది తొంభై ఎనిమిది మంది లీడర్స్ వచ్చారు రండి వీళ్ళు మనల్ని మోసం చేస్తారా కానీ మన మాట వినరు కనుక మార్పు రావాలి ఆ మార్పు మనమే తేవాలి మన ఒట్లు మనమే వేసుకుందాం రాజకీయ నాయకులను కుటుంబ కులాలను పరిణామకూడదు ఈ వీడియో అందరికీ షేర్ చేయండి గ్రూపులు పెట్టండి థ్యాంక్ యూ వెరీ మచ్